మనోహరితో చెంబ ఇలా చెప్తూ ఉంటుంది. కంసుని పాలిట కృష్ణుడు మృత్యుగండం అయినట్టు నీ పాలిట బాగి కడుపులోని బిడ్డ మృత్యుగండం అని చెప్తూ ఉంటుంది చెంబ. ఏంటి చెంబ నువ్వు చెప్పేది అని మనోహరి కన్ఫ్యూజ్డ్గా అడుగుతూ ఉండగా, బాగి కడుపులోని బిడ్డ ఏ టైంలో పడిందో, అతీత శక్తులు ఎలా వచ్చాయో, అరుంధతి అనుగ్రహం ఎలా ఉందో అన్నీ వివరించి చెప్తూ ఉంటుంది చెంబ. దాంతో మనోహరి కాస్త షాక్ అవుతుంది. మళ్ళీ చెంబ ఇలా అంటూ ఉంటుంది, ఆ బాగి కడుపులోని బిడ్డని నువ్వు బయటికి విసిరేస్తేనే నువ్వు బ్రతుకుతావు, లేదంటే నీ చావు ఖాయం అని చెంబ చెప్తూ ఉంటుంది. ఆ బిడ్డ నీ పాలిట మరణగండం అని చెప్తూ ఉంటుంది చెంబ. అప్పుడే బాగి ఆ రూమ్ డోర్ దగ్గరికి వచ్చి వీళ్ళిద్దరి మాటలని వింటూ ఉంటుంది. మళ్ళీ మనోహరి ఇలా అంటూ ఉంటుంది, అంటే బాగి కడుపులోని పిండం పెరిగే కొద్దీ నా ఆయుష్ తగ్గుతుందన్నమాట అని మనోహరి అంటూ ఉండగా, అవును అంతే అని అంటూ ఉంటుంది. ఎలాగైనా ఆ పిండాన్ని తొలగించాలి అని చెంబ అంటూ ఉండగా, ఖచ్చితంగా తొలగిస్తా, చంపేస్తా, అరుంధతిని చంపిన నాకు ఈ పిండం ఒక లెక్క అని అంటూ ఉంటుంది మనోహరి. ఈలోపు నిన్ను ఆ బ్లాక్ మ్యాన్ చంపేస్తాడేమో అని చెంబ అంటూ ఉండగా, మనోహరి బ్లాక్ మ్యాన్ని అడ్డం పెట్టుకొని మనం బాగీని చంపేద్దాం, బ్లాక్ మ్యాన్ చంపినట్టు బాగీని మనం చంపేద్దాం అని మనోహరి చెంబాతో చెప్తూ ఉంటుంది. ఆ మాటలన్నీ వింటున్న బాగి కోపంతో రగిలిపోతూ ఉంటుంది. అప్పుడే మనోహరి కూడా రూమ్ డోర్ దగ్గర నిలబడిన బాగిని చూసి షాక్ అవుతుంది. వెనక్కి తిరిగి చెంబా కూడా బాగిని చూసి షాక్ అవుతుంది. ఇప్పుడు బాగి ఏం చేయనుంది? మనోహరి నుండి తన కూతుర్ని ఎలా కాపాడుకుంటుంది? ఆరుయే మళ్ళీ బాగి కడుపులో పుట్టనుందా? రాను నెప్సెస్లో చూద్దాం. Thank you for watching.